కొట్టు రాజన్న దరువు దద్దరిల్లాలా, ఒకటై ఊరంతా ఫ్యానుకు ఓటేయాలా. వైఎస్ జగనన్నకు ఓటు వెయ్య పోదామే, పోదామా? వైఎస్ రాజన్న రుణం తీర్చుకుందామే. వైఎస్ జగనన్నకు ఓటు వెయ్య పోదామే, వైఎస్ రాజన్న రుణం తీర్చుకుందామే. వైసీపీ జెండా ఈడ ఎగిరేద్దాం రండయ్యా, వైసీపీ జెండా ఈడ ఎగిరేద్దాం రండయ్యా, జగనన్న యుద్ధ ఢంక మోగిద్దాం రండయ్యా. డప్పు కొట్టు రాజన్న దరువు దద్దరిల్లాలే, ఒకటై ఊరంతా ఫ్యానుకు ఓటేయాలా. అడిగి చూడు ఆంధ్ర ప్రజల ఆత్మ గౌరవం, రాజన్నే నిలిపినాడు నిండు జీవితం. నిలిపినాడా? నిలిపినాడా? ఆరోగ్యశ్రీతోని వైద్య సేవలు. డప్పుగొట్టు రాజన్న దరువు దద్దరిల్లాలే, ఒకటై ఊరంతా ఫ్యానుకు ఓటేయాలే. డప్పుగొట్టు సీనన్న దరువు దద్దరిల్లాలా, ఒకటై ఊరంతా fan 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 కట్కా 11వ తారీఖున పోయి మీరు ఫ్యాన్ మీద ఇట్లా వేలు పెట్టండి, చల్లగా ఏసీ లాగా గాలి వస్తుంది. ఫ్యాన్ వచ్చిన తర్వాత మనం చల్లగుంటాం 5 ఏళ్ళు. ఈ ఒక్కసారికి మన జగన్మోహన్ రెడ్డి అన్నకు ఛాన్స్ ఇవ్వాలా? అభ్యర్థి ఎవరైనా సరే జగనన్న ముఖం చూడాలా? చూస్తారు కదా, గెలిపిస్తారు కదా. విజయేందర్ అన్నను, బ్రహ్మానంద రెడ్డి అన్నను గెలిపిస్తారు కదా. డప్పుగొట్టు రాజన్న దరువు దద్దరిల్లాలా, ఒకటై ఊరంతా ఫ్యానుకు ఓటేయాలా. వైఎస్ జగనన్నకు ఓటు వెయ్య పోదామే, పోదామా? వైఎస్ రాజన్న రుణం తీర్చుకుందామే. వైఎస్ జగనన్నకు ఓటు వెయ్య పోదామే, వైఎస్ రాజన్న రుణం తీర్చుకుందామే. వైసీపీ జెండా ఈడ ఎగిరేద్దాం రండయ్యా, వైసీపీ జెండా ఈడ ఎగిరేద్దాం రండయ్యా, జగనన్న యుద్ధ ఢంక మోగిద్దాం రండయ్యా. డప్పు కొట్టు రాజన్న దరువు దద్దరిల్లాలే, ఒకటై ఊరంతా ఫ్యానుకు ఓటేయాలా. అడిగి చూడు ఆంధ్ర ప్రజల ఆత్మ గౌరవం, రాజన్నే నిలిపినాడు నిండు జీవితం. నిలిపినాడా? నిలిపినాడా? ఆరోగ్యశ్రీతోని వైద్య సేవలు.
పేద ప్రజలకు అందించను వైఎస్ ఆనాడు. అందించినాడా? ఆరోగ్యశ్రీ కుయ్ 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 అని మన ఊర్లకు వచ్చి ఎవరికైనా ఏదన్నా ఆపద అయితే చాలు, విత్ ఇన్ సెకండ్స్ లో మన ఇంటికి వచ్చేస్తుంది ఆరోగ్యశ్రీ. ఇప్పుడు రానివ్వట్లేదులే, అప్పుడు ఎట్లా ఉండే. ఇప్పుడు మీ ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడినటువంటి నాని అన్న మామూలు ఫ్యాన్ ఫాలోయింగ్ లేదన్నా నీకు? కాదు, రాయలసీమ సింహం లెక్క కనిపిస్తుండు కదా. ఆ మీసాలు చూడండి, మీసాలు. ఓకే, ఇప్పుడు మాట్లాడతాడు అన్న.